దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరూ కూడా నిండు వందనాలు శుభాలు నేను తెలియపరుస్తున్నానండి. అందరూ బాగున్నారని నేను ఎంతగానో ఆశపడుతూ ఉన్నాను. ఈరోజు ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఇంకా కొంచెం కాన్ఫిడెన్షియల్ మ్యాటర్ అయినప్పటికీ కూడా కొంతమంది ఆగడాలో ఆ తగ్గాలి అంటే, కొంతమంది నోర్లు ముయ్యబడాలి అంటే ఇంకా తప్పట్లేదు. మనం చాలా సహించాం, చాలా ఓర్చుకున్నాం, చాలా విషయాల్లో చూసి చూడనట్టుగానే ఉండిపోయాం. అయితే ఇంకా అది చాలా దూరం వెళ్ళిపోతుంది. పైగా వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటో నాకైతే తెలియదు, కానీ పూర్తిగా నన్ను ఒక ఫేక్ ఇన్ఫర్మేషన్, ఫేక్ అప్డేట్స్ ఇచ్చేటువంటి వ్యక్తిగా చిత్రీకరించాలి అన్నటువంటి వాళ్ళ యొక్క ప్రయత్నాలు పాపం ఫలించలేకపోయినాయి. అయితే ఈరోజు ఒక విషయం చెప్తున్నానండి. అంటే చాలా ఉన్నాయి చెప్పుకోవడానికి, చాలా ఉన్నాయి పంచుకోవడానికి, కానీ కొన్ని పంచుకోకూడదు. ఎందుకంటే కొన్ని రిలేషన్స్ అనేటువంటి పాడవుతాయి కనుక. నాకున్నటువంటి కొన్ని జెన్యూన్ సోర్సెస్ నుంచి నాకు కొంచెం నష్టం వస్తుంది కనుక నేను పంచుకోవాలని అనుకోవట్లేదు. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను, ఈరోజు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి విషయం ప్రపంచంలో మొట్టమొదటిగా చెప్పబోయే విషయం. నేను ఇప్పుడు చెప్పేటువంటి విషయం Youtube లో ఇదే ఫస్ట్ అప్డేట్, ఇదే ఫస్ట్ ఇన్ఫర్మేషను. ఎవ్వరూ కూడా దీని మీద ఇచ్చి ఉండరు, ఇవ్వలేదు కూడా. ఎవరినైతే తప్పుబట్టి, ఎవరినైతే తప్పుడిగా చిత్రీకరించి, ఎవరిని ఎవరినైతే తొక్కి పైకి లెగుద్దాము అని అనుకుంటారో వారినే దేవుడు తొక్కేస్తాడు. ఇది మాత్రం నిజం. ఒకరిని తొక్కి మనం బాగుపడాలన్నా, ఒకరిని తొక్కి మనం పెద్ద అవ్వాలన్నా ఆ తొక్కాలనుకున్న వ్యక్తిని దేవుడు తొక్కుతాడు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరు తీసిన గోతుల్లో వాళ్లే పడిపోతారు. నేను ఇప్పటికీ కూడా దీన్ని పర్సనల్గా తీసుకోవట్లేదు కనుక ఈ విధంగా మాట్లాడుతున్నాను, లేకపోతే వేరే లెవెల్లో ఉండదు. అయితే అది ఏమన్నాలో కూడా నాకు అర్థం కావట్లేదండి. ఇప్పుడు నేనే ఫస్ట్ ఫస్ట్ అప్డేట్ ఇస్తున్నాను. నాకు తెలిసి ఇంటర్నేషనల్ ఛానల్స్ కూడా రాని ఎన్నో విషయాలు వాళ్ళు ఇంకా బయట పెట్టకముందే చాలా వరకు మీకు తీసుకుని వచ్చాను. ఇప్పుడు ఆ కంటెంట్ని వేరే వాళ్ళు తీసుకొని వాళ్ళు కూడా వీడియోస్ చేయడం తప్పేం కాదు, కానీ నన్ను బ్యాడ్గా, నన్ను ఫేక్గా చిత్రీకరించాలనే ప్రయత్నాలు చేస్తే దేవుడు ఏ విధమైనటువంటి ఈ విధమైనటువంటి బుద్ధే ఇప్పుడు ఇచ్చేటువంటి సమాధానాన్ని ఇవ్వబోతున్నాడు. కాబట్టి నా పని ఏదో నేను చేసుకుని వెళ్తున్నాను, మీ పని ఏదో మీరు చేసుకుని వెళ్ళిపోండి. కాదు కూడదు అని అంటారా, నేను ఎవ్వరి జోలికి పోను, ఎవరిని ఇబ్బంది పెట్టను. ఒకవేళ నన్ను ఇబ్బంది పెడదాము అని అనుకుంటే నేను ఊరుకున్నట్టుగా మాత్రం నా దేవుడు ఊరుకోడు. అది మీకు ఎంత మాత్రం కూడా మంచిది కాదు. క్రైస్తవ సహోదరులు ఐక్యత కలిగి ఉండడం మంచిదని వాక్యం కూడా సెలవిస్తుంది కనుక నాకు ఎవరి మీద కోపం లేదు, ఎవరి మీద ద్వేషం లేదు, ఎవరి మీద ఏ విధమైన పగ ప్రతీకారాలు లేవు. ఇంకా వాళ్ళకే ఉన్నాయేమో ఇండైరెక్ట్గా కొంతమంది మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు ఒక వీడియో నేను మీకు ఇస్తానండి. బలి అవ్వలేదు, బలి అవ్వలేదు, బలి అవ్వలేదు, అది ప్రాక్టీస్ బలి మాత్రమే. అది కేవలం డిస్క్వాలిఫై అయిపోయినటువంటి ఎర్ర పెయ్యనే బలిచ్చారనే అందరూ ముందుకెళ్తున్నారు. యూదులు కూడా నేను చెప్పిన విధంగానే కొంతమంది యూదుల్ని ఛానల్స్కి పంపించి, Youtube ఛానల్స్కి పంపించి ఆ ఇన్ఫర్మేషన్ మిస్లీడ్ చేసే ప్రయత్నాలు చేస్తారని అదే విధంగా చేసే ప్రయత్నం కూడా చేశారు. ఓకే, అలాగే రబ్బీ అజరియా గారు కూడా ఈ విషయంలో కొంచెం సీక్రెట్ని మెయింటైన్ చేశారు. అది కూడా మీకు అన్ని అన్ని ఆధారాలతో పాటుగా అన్నీ ఇచ్చేస్తాను. ఇప్పుడు అన్నీ ఇచ్చేస్తాను. ఎవరు ఫేకో, ఎవరు ఒరిజినలో, ఎవరు అబద్ధాల్ని ప్రచురింపచేస్తూ వ్యూవర్షిప్ని సంపాదించుకుంటా సంపాదించుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే వాస్తవాన్ని మాత్రమే తెలియపరిచి రాకడికి సిద్ధపరచాలనుకుంటున్నారో మీ ఆలోచనకే వదిలిపెడుతున్నాను. కాబట్టి వీడియో ఎండింగ్ వరకు చూడండి, చాలా ఆధారాలు బయటకు వచ్చేస్తున్నాయి. అయితే అందరూ అంటున్నారు, అందరూ అంటున్నారు, యూదులు కూడా అంటున్నారు, యూదులు కూడా ఛానల్స్కి వచ్చేసి ఇంటర్వ్యూలు ఇచ్చేసి అది ప్రాక్టీస్ బలి అంటున్నారు అని ఇప్పటికీ కూడా మాట్లాడుతున్నారు కదా. రెండు మూడు రోజులు ఉంటే ఇది కూడా చల్లారిపోద్ది, దాని గురించి ఎవరో కూడా మాట్లాడరు. కానీ నేను ఇప్పటికీ అప్పటికీ ఎప్పటికీ ఒకటే మాట మాట్లాడతాను, ఏ బలి అయితే ఇచ్చారో ఆ బలి క్వాలిఫై అయినటువంటి ఎర్ర పెయ్య, అది ప్రాక్టీస్ సెషన్ కాదు, క్వాలిఫై అయినటువంటి పెయ్యనే బలి ఇచ్చారు. ఇది రాసి పెట్టుకోండి. ఓకే, నేను అలాగే ఐదు ఎర్ర పెయ్యలు ఉన్నాయి యూదుల దగ్గర, సంరక్షణ కేంద్రంలో వాటిని భద్రపరుచుకున్నారు, కట్టుదిట్టమైనటువంటి భద్రతల మధ్యన వాటిని పోషిస్తున్నారు. వాటికి ఐదు పేర్లు కూడా పెట్ట పెట్టారు అనే విషయాన్ని మీకు తెలియజేశాను. నాకు నేను ఏదో ల్యాప్టాప్ మీద కూర్చుంటేనో, గూగుల్లో సెర్చ్ చేస్తేనో, Youtube లో ఎవరేం చెప్తున్నారా అని పరిశీలిస్తే వచ్చే ఇన్ఫర్మేషన్ కాదండి, చాలా జెన్యున్ ఇన్ఫర్మేషను. నా దగ్గర ఉన్నటువంటి కాంటాక్ట్స్ మీరు సంపాదించాలంటే జీవితం పడుతుంది. కాబట్టి ఐదు ఎర్ర పేర్లు ఉన్నాయి, ఐదింటికి ఐదు పేర్లు పెట్టబడ్డాయి. టెకియా, నికామ్ నికామా, టిక్వా, గ్యోలా, షెగూలా, ఐదు ఎర్ర పేలు. ఈ ఐదు ఎర్ర పెయ్యలు కూడా ఆడపెయ్యలు. పెయ్యి అంటేనే ఫిమేల్ ఫిమేల్ థింగ్ అది. కాబట్టి ఐదు ఆడవే, మగవి ఏమీ లేవు, ఐదు ఆడపెయ్యలే ఉన్నాయి. ఈ ఆడ ఐదు పెయ్యిల్లో నిహామా అనేటువంటి ఒక ఆడపెయ్య డిస్క్వాలిఫై అయిపోయింది. దానికి తెల్ల నలుపు వెంట్రుకలు వచ్చాయని గడిచిన వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది. అయితే అసలు వాటి పేర్లే ఉండవని కొంతమంది అంటున్నారంట. మీకు తెలియదు, అదే మీకు తెలిసింది, మీకు తెలియంది చాలా ఉంది. ఓకేనా? ఐదు ఎర్ర పేర్లు కదా, నిహామా అనేది క్వాలిఫై అవ్వలేదు, ప్రక్కన పెట్టారు. షెగూలా అనేటువంటిది ఒకటి ఉందని చెప్పాను చూడండి, అది ఆల్రెడీ ఒక దూడను కూడా కన్నది, రాసి పెట్టుకోండి. నేను ఇప్పుడు చెప్పేటువంటివి ఏవైనా ఫాల్స్ అయితే యాభై లక్షలు ఇస్తాను. ఐదు ఎర్ర పేలికి ఐదు ఎర్ర పెయ్యలకి ఐదు పేర్లు పెట్టబడ్డాయి. టిక్వా, నిహామా, టెకియా, షెగూలా, గ్యోలా, ఈ ఐదు ఎర్ర పేర్లుగా ఐదు పేర్లు పెట్టబడ్డాయి అనేది తప్పు అని నిరూపించగలిగే యూట్యూబర్ ఎవరైనా ఉన్నారా? నేను తప్పు చెప్పినట్టుగా రుజువుపరిస్తే యాభై లక్షలు ఇస్తాను, మీరు ఏమి ఇస్తారు? మీరు రెడీయా? ఇది ఫస్ట్ విషయం. అందులో నిహామా అనేటువంటిది డిస్క్వాలిఫై అయిపోయింది. అది వాస్తవానికి నిహామా అనేటువంటిది నేను ఫోటో యాడ్ చేస్తాను చూడండి. నిహామా ఇది ఎలా ఉంటుందంటే ఒక బుల్లులా ఉంటుంది, ఒక ఎద్దులా ఉంటుంది. దాన్ని చూస్తే ఎవరైనా ఎద్దు అని అనుకుంటారు, ఆవు అనుకోరు. ఎందుకంటే దాని ఫిజికల్ స్ట్రక్చర్ కానీ, దాని శరీరం వేలాడడం కానీ, దాని కడుపు దగ్గర ఒక బుల్లికి ఒక ఎద్దుకుండేటువంటి మర్మాంగం ఉన్నట్టుగా ఉన్న కారణాన్ని బట్టి మగదనుకుంటారు. కాదు, నిహామా అనేటువంటి ఆడది. ఇది డిస్క్వాలిఫై అయిపోయింది, దాన్ని ప్రక్కన పెట్టారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే దీనికి కూడా ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేయించి దూడలు దీని ద్వారా పుట్టించాలనే ప్రయత్నం. వాస్తవానికి టెక్సాస్ నుంచి ఇక్కడికి వచ్చిన కొన్ని నెలలకే చెవుల దగ్గర దానికి బ్లాక్ హెయిర్స్ వచ్చేసినాయి. అప్పుడే వాళ్ళు డిసైడ్ అయిపోయారు, ఇది ఆల్రెడీ డిస్క్వాలిఫై అయిపోయింది. ఇంకా ఎన్ని ఉన్నాయి? నాలుగు ఉన్నాయి. ఆ నాలుగు అట్లు నాలుగు అట్లు ఇంకోటి కూడా డిస్క్వాలిఫై అయింది. అదేంటి అంటే షెగూలా. రాసుకోండి పేరు షెగూలా. ఎవరైనా ఇది ఫాల్స్ అని కానీ ప్రూవ్ చేయగలిగితే నేను ఇవ్వాల్సింది ఇచ్చేస్తాను, మీరేమి ఇస్తారో కూడా చెప్పండి. లేదంటే మీ పని మీరు చూసుకుంటే నా పని నేను చూసుకుంటాను, ఓకేనా? ఈ షెగోలా అనే దాన్ని ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ద్వారాగా ఒక దూడ కూడా కన్నది. ఆల్రెడీ ఒక దూడపిల్ల కూడా ప్రక్కన ఉంది. అంటే అది బయటకు చూపించట్లేదు, వేరే ప్రాంతంలో దాన్ని తరలించి దాన్ని భద్రపరిచారు. ఇంకా ఎన్ని ఉన్నాయి? మూడు ఉన్నాయి. ఆ మూడింటిలో మూడింటి పేరు ఏంటంటే ఒకటి టిక్వా, టెకియా, మూడోది గ్యోలా. ఈ గ్యోలా అనేటువంటి దాని పేరు యొక్క అర్థం ఏంటంటే రిడెంప్షన్, విమోచన, విముక్తి. ఆల్రెడీ నేను వీడియో కూడా చేశాను. గ్యోలా, షెగులా ఫోటో కూడా పెట్టి, షెగులా మళ్ళీ పెడుతున్నాను చూడండి. ఈ పిల్లకి అన్నది ఆల్రెడీ ఇది తల్లి అయి ఉన్నది, ఇది పనిచేయదని చెప్తున్నాను చూడండి. షెగులా ఇది, దీనికి దూడ కూడా ఉంది రెడీగా, ఇది దీని పేరు షెగులా. ఇప్పుడు మూడవదిగా నేను చెప్తున్నాను చూడండి గ్యోలా. దీని మీద చాలా హోప్స్ పెట్టేసుకున్నారు, చాలా హోప్స్ పెట్టుకున్నారు. దాని దానికి పేరు కూడా గ్యోలా అని పెట్టారు. అనగా దాని అర్థం ఏంటంటే రిడెంప్షన్, విమోచన, విముక్తి. చాలా ఆశలు పెట్టుకున్నారు. అయితే మెడ దగ్గర కొంచెం తేడా పాడా కనబడుతుంది, ఇంకా అది యాక్యురేట్ కాదు. ఇన్ఫర్మేషన్ ఎవరెవరు Youtube లో ఎప్పుడు ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చి ఉండరు, ఓకేనా? ఇది ఇది అటు ఇటుగా ఉంది కానీ పనిచేస్తుంది అంటున్నారు. ఇంకా ఎన్ని ఉన్నాయి? టిక్వా, టెకియా. ఈ టిక్వా టెకియా నూటికి నూటి శాతం ఈ రోజుకి కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా క్వాలిఫైడ్. ఈ రెండిటిలో ఒక దాన్ని బలిచ్చారు, దాని పేరు టిక్వా. ఇప్పుడు బలిచ్చారు చూడండి, ప్రాక్టీస్ బలి అంటున్నారు చూడండి, అది కేవలం డిస్క్వాలిఫై అయినటువంటి పెయ్య అని అంటున్నారు చూడండి. ఆ పెయ్య క్వాలిఫైడ్ పెయ్య, దాని పేరు టిక్వా. టిక్వా బాగా గుర్తుపెట్టుకోండి ఈ మాటని. ఆ టిక్వాని బలిచ్చారు.
ఆ బూడిదని సేకరించారు. జరగవలసిన కార్యక్రమాలు చాలా జరిగిస్తున్నారు. కొంతమంది ఏయో మాట్లాడారు కదా మొన్న, ప్రాక్టీస్ బలి ప్రాక్టీస్ బలి అని వాదించారు కదా. ప్రాక్టీస్ బలి దగ్గరకు ఒక రాజకీయవేత్త వచ్చాడు. ఆ వ్యక్తి పేరు మీరు ఏమన్నా చెప్పగలరా? నేను చెప్తాను, చెప్పకూడదు, అన్నీ బయట చెప్తాను, టైం ఉంది. మీరు మరీ ఇంత ఇబ్బంది పెట్టేసి అనేక మంది రక్షణార్థమైనటువంటి రీతిలో నేను ప్రయాసపడుతుంటే నా పనులు మానుకొని, నా మీటింగ్లు హోల్డ్లో పెట్టుకుని ప్రయాణాలు మానుకుంటుంటే ఎంతమంది మోసం ఎంతమందిని మోసం చేస్తున్నారే. వాళ్ళకి తెలియదు, వాస్తవ సత్యం తెలీదు, నిజం అనుకుని వెళ్ళిపోతున్నారు. కానీ సత్యం ఎప్పటికైనా నిలబడుతుందని రుజువుపరిచాడు నా దేవుడు. నా దేవునికే మహిమ చెల్లును గాక. టిక్వాని బలిచ్చారు, టెకియా కూడా పనిచేస్తుంది, గ్యోలా కూడా పనిచేస్తుంది, అటు ఇటుగా ఉంది. మీరు ఎలా ప్రూవ్ చేయగలరు అని అంటే, ఎవరైనా ఇప్పుడు షీలోం షీలోహ్ దగ్గర షీలోం దగ్గర అంటే సమూయేలు చరిత్ర అంతా కనబడుతుంటుంది, అక్కడ వీటిని పెంచుతున్నారు. హై భద్రత, పాస్కోడ్ ఉంటే కానీ గేట్ ఓపెన్ అవుతుంది, పాస్కోడ్ లేకపోతే గేటు కూడా ఓపెన్ అవుతుంది. ముగ్గురే ముగ్గురు కేర్ కేర్ టేకర్స్ ఉంటారు. ఇంకా చాలా విషయాలు అన్నీ ఎందుకని చెప్పినా చెప్పట్లేదు. ఎవరైనా కొంతమంది యూదులు వెళ్ళారు, కొంతమంది చూడడానికి కూడా పర్మిషన్ ఇచ్చారు, ఇప్పుడు ఇవ్వట్లేదు, ఇప్పుడు చాలా కష్టం అవుతుంది బలి అయిన తర్వాత అనేటువంటిది నాకు ఫ్రెండ్ చెప్పాడు. అయితే మీరు ఎవరన్నా అక్కడికి వెళ్ళండి, లేదంటే వెళ్ళుంటే అక్కడ ఐదు ఎర్ర పెయ్యిల్లో అన్నిటినీ ముట్టుకోకూడదు. అవి దగ్గరకు వస్తుంటాయి, ఫెన్సింగ్ దగ్గరికి వస్తుంటాయి, ఐరన్ రాడ్స్ దగ్గరికి వస్తుంటాయి. మీరు ముట్టుకుందామంటే కుదరదంటారు. రెండింటిని ముట్టుకోవచ్చు అంటారు, అందులో మూడు ఉన్నాయి, వాటిని ముట్టుకోకూడదు. ఆ మూడింటి పేరు కూడా చెప్తున్నాను, బ్యూలా, టిక్వా, టెకియా. ఈ మూడింటిని ముట్టుకోకూడదు. షెగులను ముట్టుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ అది పెయ్యి పిల్లని కనేసింది, అది పనిచేయదు. నిహామాను ముట్టుకోవచ్చు, ఎందుకనంటే ఆల్రెడీ అది డిస్క్వాలిఫై అయిపోయింది. ఈ రెండింటిని తప్ప మిగతా మూడింటిని ముట్టుకోకూడదంటే ముట్టుకోకూడదు, ఎందుకంటే కథ మొదటకు వస్తుంది, ఎందుకు పని చేయకుండా అయిపోద్ది. అయితే నేను ఒక వీడియోని జస్ట్ యాడ్ చేస్తాను. ఏమనంటే ఇప్పుడు ఒక పెయ్యి వస్తుంది చూడండి అక్కడ, ఆ పెయ్యిని ఈ వ్యక్తి ముట్టకూడదు, కథ మొత్తానికి వస్తుంది, మా ఆలోచనలు మా ప్లాన్లన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి, దయించి వాటిని ముట్టుకోకూడదు, రబ్బీలు మాత్రమే, అది కూడా స్పెసిఫిక్గా ప్రతిష్ఠించబడినటువంటి యాజకులు మాత్రమే ముట్టాలి, అందరూ ముట్టుకోకూడదు అని చెప్పి అనడం కూడా జరుగుతుంది. దాని పేరు ఏమంటున్నాడు అక్కడ మీరు వినండి జాగ్రత్తగా.
Do not touch Tikva. You'll ruin the whole thing.
దాని పేరు ఏంటి?
Do not touch Tikva. You'll ruin.
టిక్వా. దాని పేరు టిక్వా. ఇందాక చెప్పాను కదా నేను, దాన్ని ముట్టుకోకూడదు. ఎందుకు ముట్టుకోకూడదు? అది డిస్క్వాలిఫై అయిపోయింది అయితే ముట్టుకుంటే ఏమవుతుంది? అది క్వాలిఫైడ్ పేయ, దాన్ని బలిచ్చారు. ఇది ఫస్ట్ విషయం, ఫస్ట్ ఆధారం గుర్తుపెట్టుకోండి. రెండో ఆధారం పెడుతున్నాను, బలిచ్చినటువంటిది టిక్వాయే అని నిరూపించడానికి ఆర్థడాక్స్ జూ అయినా, అంటే కోర్ జూ అన్నమాట, కోర్ బ్రాహ్మణ్స్ అలా ఉంటారు, అలాగే పూర్తి జూ. ఆ వ్యక్తి ఒక మాట అంటాడు, పెడుతున్నాను చూడండి.
The government said, okay, whatever. They ended up going out, doing a real cow. Uh, one of the, the cow's name was Tikva. They made
ఏమన్నాడండి ఆయన? That's the accurate and qualified cow. దాని పేరేంటి? టెక్వా. గూగుల్ ముందు, ల్యాప్టాప్ ముందు కూర్చుంటే పని అవ్వదు. ఛానల్ ఉండాలి, వెనకాల కాంటాక్ట్ లిస్ట్ ఉండాలి, జెన్యున్ సోర్సెస్ ఉండాలి, లేకపోతే పని అవ్వదు. ఏ దేన్ని బలిచ్చారు? టెక్వాని బలిచ్చారు. వాస్తవానికి అది డిస్క్వాలిఫై అయిపోయినటువంటి ఎర్రపేయి అనుకోండి, దేన్ని బలివ్వాలి? నిహామాని బలివ్వాలి. లేదంటే ఆల్రెడీ దూడపిల్లని కన్నది కదా షెగులా, దాన్ని బలివ్వాలి. కానీ ఎందుకు ఇవ్వలేదు? గ్యోలాను కూడా ఎందుకు ఇవ్వలేదు? గ్యోలా కూడా అటు ఇటుగా ఉంది, అటు ఇటుగా. బైనాక్యులర్ పట్టుకుని ఒక్కొక్క ఇంటుకుని ప్రతిరోజు పరిశీలిస్తారండి. ఒక్కో రోజు ప్రతిరోజు పరిశీలిస్తారు. కొన్ని వచ్చి రాలిపోతుంటాయి, వాటిని కూడా జా- చాలా జాగ్రత్తగా వాళ్ళు చూస్తుంటారు. ప్రతిదీ జెన్యున్. ఇప్పుడు అర్థమైందా? దేవుడు సత్యవంతుడని, సత్యం వైపు మాత్రమే నిలవబడతాడని, సత్యం కొరకు ప్రయాసపడినటువంటి వ్యక్తుల్ని ఎక్కడా కూడా సిగ్గుపడనీయడని, అవమానపరచనీయడని రుజువుపరిచిన నా దేవునికే మహిమ చెల్లునుగాక. టెక్వ బలివ్వబడింది, టెక్వ బలివ్వబడింది. ఎవరు చెప్పారు? ఐదు ఎర్ర పేర్లు ఎవరన్నా పేర్లు చెప్పిన వాళ్ళు ఉన్నారా? ఈ ఇన్ఫర్మేషన్ ఎవరన్నా ఇచ్చిన వాళ్ళు ఉన్నారా? అసలు పేర్లే ఉండవు, పేర్లే పెట్టకూడదు అంటారంట కొంతమంది. తెలిస్తే మాట్లాడండి, తెలియకపోతే వద్దు. తెలిస్తే మాట్లాడండి. తెలుసున్నాడు ఒకవేళ మాట్లాడుతున్నాడు అనుకోండి, మాట్లాడనివ్వండి, మనకు తెలియదు కదా, వినండి. అంతేకాని తెలిసిన సత్యాన్ని తెలియజేసేవాడిని కూడా తప్పు పడదామంటే అది ఎంత తప్పు అండి? ఎక్కడుందండి సహోదర ప్రేమ? క్రైస్తవులకి ఎక్కడుంది చెప్పండి? ఒక మూడు నాలుగు ఛానళ్ళు ఒకేసారి మీద పడిపోయి ఏదో చేసేద్దాం అనుకుంటే దేవుడు అన్యాయస్తుడు కాదండి. ముందు ముందు రోజుల్లో ఇంకా బలమైన ఆధారాలు ఉన్నాయి నా దగ్గర. ఒక మూడు అయితే ఖచ్చితంగా ఇస్తాను, మిగతా వాటిని ఇవ్వను నేను. కాన్ఫిడెన్షియల్ మ్యాటర్స్ కనుక వాటిని ఇవ్వాలనుకోవట్లేదు. వాట్సాప్లో కూడా అడగకండి, వాటిని ఇవ్వను. మా ఇంట్లో వాళ్ళకి వినిపించాను, చూపించాను, సంఘస్థులు కూడా చూపించాను. కాబట్టి అవి ఇవ్వకూడదు కనుక నేను ఇవ్వట్లేదు. ఇది గమనించండి, అది క్వాలిఫైడ్ పెయ్య. అయితే మీ అందరికి ఒక డౌట్ రావచ్చు, ఏమనంటే బ్రదర్ వాస్తవానికి ఒలీవల కొండ మీదే కదా ఇవ్వాలి, ఇంకెక్కడిచ్చినా కూడా అది వ్యర్థం కదా అని అనొచ్చు. ఒక్క చిన్న ప్రశ్న అడుగుతున్నాను, ఒక్క చిన్న ప్రశ్న. మందసము అనేది ఎక్కడ ఉండాలి? వాక్య ప్రకారంగా, మోషే ఇచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారంగా, దేవుడి యొక్క నిర్ణయం ప్రకారంగా మందసం అనేటువంటిది ఎక్కడ మాత్రం ఉండాలి? ఎక్కడ ఉండాలి? మందిరంలో మాత్రమే ఉండాలి, అవునా కదా? మరి పాత నిబంధన గ్రంథంలో కానీ మనం చూస్తే మందసం అనేటువంటిది ఉండకూడనటువంటి ఇద్దరి ఇళ్లల్లో వాటిని దాచిపెట్టారు. మందిరంలో ఉండవలసింది వేరొక ఇద్దరు ఇల్లు ఇంట్లో వాటిని దాచిపెట్టారు. ఎందుకు దాచిపెట్టారు? ప్రతికూల పరిస్థితులు, అనుకూలమైనటువంటి పరిస్థితులు లేని కారణాన్ని బట్టి అలా ఉంచవచ్చు, ఉండవలసి వచ్చింది, పెట్టవలసి వచ్చింది. అది మీకు కూడా తెలుసు. ఓకే, ఉజ్జా కూడా దాన్ని ముట్టుకోవడం, కాలిపోవడం, తర్వాత ఏమేం జరిగినాయనే తెలుసు. కాబట్టి ప్రతికూల పరిస్థితులు వీళ్ళకి ఇప్పుడు ప్రస్తుత యూదులకి అనుకూలమైన పరిస్థితి కాదండి. నేను రెండు వేల ఇరవై మూడు నుంచి ఇదే మాట చెప్తున్నాను. ఇప్పుడు వీళ్ళు వచ్చి ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు, ఇరవై మూడు నుంచి మాట్లాడుతున్నారు ఇదే మాటలు. ఆ మాటలు విన్న ఫాలోవర్స్ ఎంతమంది ఉన్నారో వాళ్ళే చెప్తారు సమాధానం. కాబట్టి ప్రతికూల పరిస్థితులు బహిరంగంగా చేసేటువంటివి కాదివి. చాలా సీక్రెట్గా, చాలా ప్రైవసీ మెయింటైన్ చేస్తూ చేయవలసినటువంటి పరిస్థితులు. ఇప్పుడు యూదులు నేరస్తులని, యూదులు అబద్ధికులని నేను చెప్పే ప్రయత్నం చేయట్లేదు. యూదులు మహాజ్ఞానులు, వాళ్ళు జ్ఞాన సంపన్నులు, దేవుని యొక్క జ్ఞానముతో వాళ్ళు నడుచుకుంటున్నారు తప్ప నీకులాగా నాకులాగా అజ్ఞానంతో ప్రవర్తించేటువంటి వాళ్ళు కాదు. ఒలీవల కొండ మీద ఇచ్చే బలి ఇచ్చే సమయంలో ఇస్తారు, ఇవ్వకపోయినా ఆశ్చర్యపడక్కర్లేదు. ఓకేనా? కాబట్టి ప్రతికూల పరిస్థితులు అలా చేయిస్తూ ఉంటాయి. ఇప్పుడు జూ జులై ఒకటిన అవుతే ఆగస్టు వరకు ఎందుకు రిలీజ్ చేయలేదండి వాళ్ళు? ప్రాక్టీస్ బలను ఎందుకు ఇచ్చారండి? ఎందుకు అంత అది నిజంగానే వేస్ట్ అంటే, నిజంగానే డిస్క్వాలిఫై అయిపోతే, నిజంగా ఎందుకు పనికిరానటువంటిది అయితే దాయడానికి ఏముందండి అందులో? దాచిపెట్టడానికి ఏముందండి? డైరెక్ట్గానే అందరికీ చెప్పే చేసేటువంటిది కదా. అది డైరెక్ట్గా చేయకూడదండి. ప్రైవసీ మెయింటైన్ చేశారు, ప్రైవసీ మెయింటైన్ చేశారు. వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా చెప్తాను. ఇప్పుడు ఆ బూడిద సేకరించి ఏం చేశారో కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. మీకు విషయం తెలుసా? మందస్సం అనేటువంటిది ఎక్కడుంది? యూదులు చెప్తున్నట్టు ఇంకా తవ్వుతున్నాం, మౌంట్ ఆఫ్ ఆలివ్స్ కింద గుహల్లో ఉంది అనే నమ్మకం మాకుంది అని అంటారు కదా. మీకు విషయం చెప్తున్నాను, ఇది కూడా కాన్ఫిడెన్షియల్ మ్యాటరే. ఆల్రెడీ పాత బూడిద బాక్సులు యూదులు సేకరించారు. పాత బూడిద బాక్సులను ఓపెన్ చేశారు. మీకు తెలియదేమో, పాత బూడిద బాక్సులను ఓపెన్ చేయడం కూడా జరిగింది. అది ఎవరి సమక్షంలో కూడా నాకు తెలుసు, చెప్పను నేను. ఎవరి సమక్షంలో జరిగిందో కూడా నాకు తెలుసు, టైం వచ్చినప్పుడు చెప్తాను. ఇలాగా చేసే వాళ్ళు కొన్ని చేస్తూ ఉంటారు కదా, రానివ్వండి, వాళ్ళు ఏం మాట్లాడతారో విని అప్పుడు నేను ఒక్కొక్కటి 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 బయటికి నేను తీసుకొస్తాను. అవసరం లేదు, కావాలని చెప్పి ఇంకా మీరు ఇబ్బంది పెడితే నేను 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 ఇచ్చే ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చుకుంటా వెళ్ళిపోతాను. నేను మళ్ళీ చెప్తున్నాను, ఆల్రెడీ పాత బూడిదల బాక్సులు దొరికేసినాయి. ఆ బూడిద బాక్సులు, పాత బూడిదల బాక్సులు కూడా వాళ్ళ దగ్గర రెడీగా ఉన్నాయి, రెడీగా ఉన్నాయి. మీకు విషయం చెప్తున్నాను, ఎవరో రబ్బీ బయటకు వచ్చి అదే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో అది కరెక్ట్ కాదు, అది యూదులు పంపించినటువంటి ఇన్ఫర్మేషన్ అది. త్రీ డేస్లో మందిరం కడతాము అని అంటున్నారు కదా, కట్టేయగలమని చెప్పి బూడిద బూడిద మాకు మ్యాటరే కదా అని అంటున్నారు. అసలు బూడిద లేకపోతే బూడిద కోసమే కదా మీ ప్రయత్నం అంతా. ఇన్ని పదిహేను సంవత్సరాల నుంచి చేసిన ప్రయత్నం ఏంటండి? బూడిద కోసం కాదా? మూడవ Jerusalem దేవాలయం అనేటువంటిది ఆల్రెడీ అంతే చెప్తాను, అసలు మీద నేను చెప్పను, టైం వచ్చినప్పుడు చెప్తాను. ఇది చెప్తే ఇంకా మీ కళ్ళన్నీ ఇబ్బంది పడతాయేమో, అంటే మనకు వ్యతిరేకంగా మాట్లాడే వ్యక్తులకి, మన ఫాలోవర్స్ లేదంటే మనం చెప్పేటువంటిది నమ్మి విశ్వసించి ముందుకెళ్తున్న వ్యక్తులకి కాదు. కాబట్టి ఈ విషయం గమనించండి, యూదులు అబద్ధికులు కాదు, వాళ్ళు జ్ఞానయుక్తముగా ప్రవర్తిస్తున్నారు. ఈ విషయాన్ని గమనించండి. బెస్ట్ క్లారిఫికేషన్ ఏంటో తెలుసా? రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఈ ఐదు రెడ్ హైఫర్స్ అనేటువంటివి వచ్చాయి. ఈ ఐదు రెడ్ హైఫర్స్ అనేటువంటివి వచ్చాయి. హామాస్ అనేటువంటి ఉగ్రవాద సంస్థ కూడా వాటిని చంపేస్తామని కూడా బెదిరించారు. అప్పుడు టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక ఏంటో తెలుసా? వాళ్ళు ఇచ్చిన న్యూస్ ఏంటో తెలుసా? నేను అక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. చూడండి, ఈ ఐదు పైలు కూడా కూడా నో లాంగర్ క్వాలిఫైడ్, అవి ఐదు కూడా పనిచేయవు అని వాళ్ళు న్యూస్ ఇచ్చారు. పనిచేయవా? ఒకవేళ పనిచేయకపోతే ఇప్పుడు ఉన్నవి పనిచేస్తాయని మీరు ఎలా చెప్తున్నారు? రీసెంట్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రెండు నెలల క్రితం ఇచ్చినటువంటి టెంపుల్ ఇన్స్టిట్యూట్ న్యూస్ వాళ్ళు ఏమంటారంటే, వాళ్ళు ఇస్తున్న న్యూస్ ఇది ఇక్కడ నేను యాడ్ చేస్తాను. వీళ్ళు ఇచ్చిన న్యూస్ ఏంటంటే టూ మంత్స్ క్రితం ఇచ్చింది. ఆ టెక్సాస్ నుంచి వచ్చిన డిస్క్వాలిఫై అయిపోయినాయి. మళ్ళీ ఈ న్యూస్ డిస్క్వాలిఫై అయిపోతే మరి అక్కడ ఉన్నటువంటి ఎర్ర పియ్యల్లో మూడింటిని ముట్టుకొనివ్వట్లేదే, కథ మళ్ళీ మొదటికి వస్తుందని ఎందుకు అంటున్నారు? వాళ్ళ అబద్ధకులని రుజువుపరచడం నా పని కాదు, వాళ్ళు జ్ఞానయుక్తముతో పని చేస్తున్నారు అనేదే నా ఉద్దేశం. కాబట్టి యూదుల్లో కూడా అందరినీ నమ్మరు. మీకు మాట చెప్తే మీరు నమ్మండి నమ్మకపోండి, ఇప్పుడు ఉన్నటువంటి Israel లో ఉన్న యూదులు అందరూ యూదులు కాదు, వాళ్ళందరూ కలుషితమైపోయినటువంటి యూదులు. అసలు సిసలైనటువంటి యూదులు కొందరే ఉన్నారు. పాలస్తీనాలో ఉండేవాళ్ళు, గాజాలో ఉండేవాళ్ళు కూడా యూద మతాన్ని స్వీకరించి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది మీకు తెలియదేమో. కాబట్టి ఇప్పుడున్న యూదులు అందరూ యూదులు కాదు, వాళ్ళు నిష్ఠ ఆర్థోడాక్స్ జ్యూస్ ఉన్నారో వాళ్ళకి మాత్రమే కొన్ని విషయాలు పంచుకుంటారు. యూదులుగా చలామణి అవుతున్నటువంటి కళంకమైనటువంటి యూదులతో కూడా ఇవి పంచుకోరు. ఆ గ్రాఫ్, ఆ లిస్టు అంతా కూడా వాళ్ళ దగ్గర ఉంది. అలాంటిది బయట వాళ్ళని పిలిపించి కూర్చోబెట్టి చెప్తారని మీరు అనుకుంటున్నారా? ఇలాంటి ఆధారం మీరు ఎక్కడన్నా చూసారా? ఎక్కడో చూసుంటారు. వాళ్ళు జ్ఞానయుక్తంగా మాత్రమే చేస్తున్నారు, ఇందులో అబద్ధం లేదు. ముందు ముందు రోజుల్లో కూడా ఏం జరుగుతుంది అనేది ముందుగానే చెప్తున్నాను. Israel ప్రభుత్వం గాజా మీదకి వెళ్ళబోతుంది. నేను మొన్న చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. అది వెళ్ళిన తర్వాత చాలామందిని వికెట్ చేస్తారు. అప్పుడు ఒక ఒకరు వస్తారు, అది కూడా మీకు ముందు చెప్తాను. అదంతా బైబిల్ ప్రవచనమే, అది కూడా నేను రుజువుపరుస్తాను. వీటన్నిటిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే, దేవుని యొక్క రాకడ సమీపంగా ఉందని. ఇప్పుడు ఎవరో రబ్బీ గారు మీకు ఎందుకు, మీరు నోరు మూసుకొని ఉండండి, మా పనుల్లో మీరు ఎందుకు దూరుతున్నారు అని మీరు అంటున్నారు. కరెక్టే, మీ పనుల్లో మేము దూరట్లేదు. బైబిల్లో మా దేవుడు మాకు చెప్పినటువంటి ఆ నిదర్శనాలు, సూచనల్ని మేము గమనిస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారు మిమ్మల్ని చూడమన్నాడు. ఏమనంటే అంజూరపు చెట్టు ఫలిస్తా, చిగురిస్తుంది. మిమ్మల్ని చూసే నేర్చుకున్నాం. మీరేం నోరు మూసుకోండి, మీకు ఎందుకని మీరు అలా చెప్పగలరు? మిమ్మల్ని చూస్తున్నప్పుడు మాకు చాలా తెలుస్తుంటాయి. యుద్ధ వార్తలు వింటారన్నారు, బయట విషయాలు పట్టించుకోవద్దంటారేంటి? అవి అవి వింటున్నప్పుడే కదా మనకి దేవుని రాకడ దగ్గర అయిందని తెలిసేది. కరువులు సంభవిస్తాయి, ఇది బయటికి సంబంధించింది కదా, అవి ఉన్నప్పుడే కదా మనకు తెలిసేది. Israel మీద ఫుల్ ఫోకస్ ఉండాలి. అంత్య దినాల్లో Israel చాలా ప్రత్యేకమైన పాత్ర పోషిస్తుంది. చాలా సూచనలు అవి అది మనకిస్తుంది. అంతేగాని వాళ్ళెవరో మీకెందుకు అని అంటే మీకెందుకని చెప్పడానికి మీరెవరో? దానియేలు గ్రంథంలో దానియేలు చెప్పాడు చూడమని, ప్రకటన గ్రంథంలో యేసయ్య చెప్పాడు చూడమని, అపోస్తులైనటువంటి పౌలు గారు చెప్పారు. ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పారు. మేము మా బైబిల్ని గౌరవిస్తాం, మా బైబిల్ చెప్పినట్టుగా మేము ముందుకెళ్తాం తప్ప దయచేసి ఈ విషయంలో మీరు ఎవరో కూడా మిస్లీడ్ అవ్వకూడదని నేను కోరుకుంటున్నాను. ఇంకా కొంత ఇన్ఫర్మేషన్ ఉంది, తగిన కాలంలో ఖచ్చితంగా వీటన్నిటిని కూడా విడుదల చేస్తాం. ఒకటే, ఎవరిని బ్యాడ్ చేయాలని, ఎవరిని కూడా విమర్శించాలని నా ఉద్దేశం ఎంత మాత్రం లేదు. ఇప్పటికీ ఒట్లు వేయకూడదు. ఈ చేతిలో బైబిల్ ఉంటే బైబిల్ చేతిలో పట్టుకొని చెప్ చెప్తాను. నాకు ఏ క్రైస్తవ సహోదరుని మీద కాదు, ఎవరి మీద ఏ ద్వేషమో పగ ఉండదు. మీరే నన్ను బ్యాట్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు, అయినా మిమ్మల్ని బ్యాట్ చేయను. ఒకవేళ బ్యాట్ చేయాలనుకుంటే మీరు మాట్లాడిన మాటలు ఎన్నో యాడ్ చేయదు, మీ పేర్లు కూడా ప్రస్తావిందును. నా పని అది కాదు. నేను ఒక సేవకుని, దేవుని చేతిలో వాడబడుతున్న దైవజన్ని. దయించి సహోదరులు ఐక్యత కలిగి ఉండాలని వాక్యం సెలవిస్తుంది కనుక మీరు చేయవలసింది మీరు చేయండి, నా ప్రయత్నం నేను చేస్తాను. కరెక్ట్ అనుకుంటే నన్ను ఫాలో అవ్వండి, కరెక్ట్ కాదనుకుంటే వదిలేయండి. అంతేగాని ఒకరిని తప్పు పడదాం అనుకుంటే అది అంత మాత్రం కూడా మంచిది కాదని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని క్షమిస్తూ మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం. అనేక మందికి షేర్ చేయండి. ఒక్కటే ఉద్దేశం, దేవుని రాకడ సమీపంగా ఉన్నది. దేవుని రాకడ సమీపంగా ఉంది అంటే రేపు వచ్చేస్తుందో, ఎల్లుండి వచ్చేస్తుందో, వచ్చే సంవత్సరం నాకు తెలియదు. నేను బ్రతుకు కాలంలో వస్తాను. చాలా దగ్గరలో దేవుడు ఉన్నాడు, దేవుడు రాకడ సమీపంగా ఉంది. ఎవరన్నా తప్పుగా నిరూపించగలరా నేను చెప్పిన ఐదు ఎర్ర పేర్లు పెయ్యిలు పేర్లు తప్పని? ఇంకోటి కూడా చెప్తున్నాను, ఏలియన్స్ మీద నా దర్శనాన్ని పంచుకున్నాను, దాన్ని కూడా వెగతాళిగా చిత్రీకరించే ప్రయత్నాలు చేశారు. నవంబర్లో వస్తున్నాయా సెప్టెంబర్లో వస్తున్నాయా నాకు తెలియదు. ఏలియన్స్ అనేటువంటివి ఉన్నాయి అనేటువంటి విషయం కానీ బయటకు రాకపోతే నేను ఓడిపోయినట్టే. మరి నా మీద చెడ్డగా చిత్రీకరించే ప్రయత్నాలు చేశారు. మీరు ఏం చేయాలనుకుంటున్నారు? నేను దేనికైనా రెడీ, మీరు దేనికి రెడీ? కాబట్టి మీ పని మీరు చూసుకోండి, నా పని నేను చూసుకుంటాను. మీరు సిద్ధపరచవలసినటువంటి వారిని సిద్ధపరచండి. నాకు ఇచ్చినటువంటి బాధ్యతలో నేను ముందుకు వెళ్తాను. శుభాలు. God bless you. ఇంతకు మించిన ఆధారం లేదు. షేర్ చేయండి, అనేక మందిని దేవుని రాకడికి సిద్ధపరచండి. God bless you. God bless you all. Amen.